ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
దీపావళి మోడీ కానుక పెట్రోల్ ధరలు ఢమాల్. వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించబోతున్నట్లు తెలుస్తోంది. మరికొన్ని రోజుల్లో పెట్రోల్ డీజిల్ ధరలను కేంద్రం భారీగా తగ్గించనుంది. పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలపై ఆధారపడి ఉంటాయి. అయితే గత కొద్ది రోజులుగా అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా తగ్గడంతో దేశంలోని చమురు సంస్థల మార్జిన్ల వద్ద నిల్వలు భారీగా పెరిగాయి. కొన్ని వారాల క్రితం బ్యారెల్ చమురు ధర ఎనభై డాలర్లకు పైగా ఉండగా ప్రస్తుతం క్రూడ్ ఆయిల్ ధర డెబ్బై నుంచి డెబ్బై రెండు డాలర్ల స్థాయిలో ఊగిసలాడుతోంది. గత నెల రోజుల నుంచి అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతూ ఉండడంతో దేశంలో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించేందుకు కేంద్రం ముందుకు వచ్చింది. దేశంలో నిల్వలు పెరగడంతో లీటరుపై సుమారు రెండు రూపాయల నుంచి మూడు రూపాయల వరకు తగ్గించే అవకాశాలు ఉన్నాయని ప్రముఖ రేటింగ్ ఏజెన్సీల్లో ఒకటైన ఇక్రా పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దీపావళికి ముందే పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గనున్నట్లు అంచనా వేస్తోంది. ప్రభుత్వ రంగ చమురు కంపెనీలు పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించే అవకాశం ఉందని వెల్లడించింది. అంతర్జాతీయ రేట్లతో పోల్చినప్పుడు చమురు సంస్థల పెట్రోల్ రేట్లు లీటర్కు పదిహేను రూపాయలు, డీజిల్పై పన్నెండు రూపాయల చొప్పున ఆర్జిస్తున్నట్లు ఇక్రా senior vice president Girish Kumar తెలిపారు. అంతర్జాతీయ రేట్లకు అనుగుణంగానే దేశీయంగా ఇంధన ధరల్ని సవరించుకునే వెసులుబాటు రెండు వేల ఇరవై ఒకటి నుంచే దేశంలో అమలులో ఉంది. కానీ దేశంలోని చమురు సంస్థలు గత రెండేళ్లుగా పెట్రోల్ డీజిల్ రేట్లను ఏమాత్రం సవరించడం లేదు. ముడి చమురు ధరలు దిగివస్తున్నా దేశంలో పెట్రోల్ డీజిల్ ధరలు ఇప్పటికీ పలు నగరాల్లో లీటర్కు వంద రూపాయలు దాటి పరుగులు పెడుతున్నాయి. ఇంధన ధరలు భగ్గుమనడంతో ద్రవ్యోల్బణం పైపైకి వెళ్తోంది. కేంద్ర ప్రభుత్వం కొద్ది రోజుల కిందట దేశీయంగా ఉత్పత్తి అవుతోన్న చమురు ఉత్పత్తుల ఎగుమతులపై విండ్ఫాల్ ట్యాక్స్ ఎత్తివేసింది. ఈ క్రమంలోనే త్వరలో ఫ్యూయల్ రేట్లు తగ్గించనున్నట్లు తెలుస్తోంది.